పోయిన వీడియోలో ఈ వెస్టర్న్ మీడియా వాళ్ళు అంటే మనల్ని డ్యామేజ్ చెయ్యాలని అనుకుని వాళ్ళు ఎలా డ్యామేజ్ అయిపోతున్నారు అనేది ఇక్కడ అతి ముఖ్యమైన ఒక విషయం. అమెరికా వాడు భారత్లో డెమోక్రసీ లేదు, మోదీ ఒక డిక్టేటర్, సో ఇలాంటి ప్రచారం మొదలుపెట్టి ఏదో ఒక రకంగా మన మీద బురద జల్లాలి అన్న ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ వీడు చేసే కొద్దీ ఇదంతా కూడా భారత్కి అడ్వాంటేజ్గా ఉంది అనేదే ఇక్కడ ఉండే అతి ముఖ్యమైన ఒక twist, twist of the tale అని చెప్పి చెప్పాలి. ఇప్పుడు చూడండి, మోదీ గారు ఒక పని చేశాడు. ఈయనేమన్నారు అంటే, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్ని పిలిచి నెక్స్ట్ పదేళ్లలో భారత్ ఒక గ్లోబల్ కరెన్సీగా మారాలి అంటే ఏం చెయ్యాలి, దీనికి సంబంధించిన మీ ప్లానింగ్ ఏమిటి, నాకు సమర్పించండి అని చెప్పి ఈయన ఒక హుకుం జారీ చేశాడు. అంటే నెక్స్ట్ పదేళ్ళు నెక్స్ట్ పదేళ్ళు అన్నప్పుడు మీరు లిటరల్గా చైనా జీడిపి దగ్గరికి వెళ్ళిపోతారండి. ఆల్మోస్ట్ మీకు ఆ గ్యాప్ అనేది తగ్గిపోతూ వస్తుంది. సో అప్పుడేం జరుగుతుంది, భారత్ యొక్క మీకు కరెన్సీ ఇది యువాన్ని దాటిపోయే పరిస్థితి ఏర్పడవచ్చు. సో ఇదంతా గమనించిన అమెరికా, ఎవరూ కూడా అమెరికాకు దరిదాపుల్లోకి రాకూడదు అని ఎప్పుడు భావిస్తూ ఉంటాడు. వీడు ఆల్మోస్ట్ చైనాను అలో చేశాడు. ఎందుకు? Number one, number two position, Russia మాకు పోటీగా ఉండకపోతే చాలు అనుకున్నాడు. చైనాలో మీకు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టి మీకేమన్నాడు, భారత్లో డెమోక్రసీ లేదు, మేము ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలనే అనుకుంటున్నాం, కానీ అక్కడ సరైన వాతావరణం కనిపించడం లేదు కదా అని అన్నాడు. మరి చైనా ఒక డెమోక్రటిక్ కంట్రీయా కమ్యూనిస్ట్ కంట్రీయా అని మొన్న వీడియోలో మాట్లాడాం. అంటే ఏంటంటే వాడికి అనుకూలంగా ఫారిన్ పాలసీని, ట్రేడ్ పాలసీని మార్చుకోవడం. సో ఈ విధంగా ఇవాళ ఏమిటి, చైనా కాదు భారత్ నుంచి వీడికి బెదిరింపులు. భారత్ ఎక్కడ అమెరికాకు దరిదాపుల్లోకి వచ్చేస్తుందో, డెబ్బై ఏళ్ల నుంచి మేము పడుతున్న కష్టము వీళ్ళు పదేళ్లలో ఎలాగ ఇంతలాగా జీడిపిలో ఇంత ప్రగతి. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇది మీరు నమ్మరు, మనము రష్యా వాళ్ళ దగ్గర ఆయిల్స్ కొంటున్నామండి. ఒక స్టేజ్లో రష్యా వాళ్ళు ఏమన్నారు, భారత్ ఇస్తున్న ఈ డబ్బు అంటే ఇండియన్ రూపీ మాకు ఇస్తున్నారు చూసారా, మీకు బిలియన్స్ ఆఫ్ రూపీస్ మీకు పైలప్ అయిపోతున్నాయి, వీటిని మేము వాడడానికి లేదు, కాబట్టి దయచేసి యువాన్లో మీరు మార్పిడి చేసి మాకు ఇవ్వండి అంటే మనము నో అని అన్నాం. సరే మీకు యూఏఈ యొక్క దిర్హామ్, దిర్హామ్లో మాకు పేమెంట్ చెయ్యండి అన్నారు. యూఏఈ మన మిత్రదేశము, వాళ్లతో ఒక ఒప్పందం అయ్యింది. ఇలాగ రష్యా వాళ్లకు పేమెంట్స్ చేశాం. ఇవాళ రష్యా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చెప్పమంటారా? సెర్గే లావ్రోవ్ ఈయనే ఇది చెప్పింది, ఇండియన్ రూపీ మాకు ఉపయోగపడడం లేదని చెప్పిన వ్యక్తి ఈయన.
ఇవాళ ఈయన ఏం మాట్లాడుతున్నాడో చెప్పమంటారా? భారత్ యొక్క ఐఎన్ఆర్ ఇండియన్ రూపీ అనేది గ్లోబల్ వాల్యూ కలిగిన కరెన్సీ, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఇండియన్ రూపీతోనే మేము వ్యాపారము చేసుకోగలము, భారత్కి రష్యాకు మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి, మంచి వ్యాపార లావాదేవీలు ఉన్నాయి. మొన్నటికి మొన్న అంటే అమెరికాను ఎదిరించడానికి భారత్ రెడీ అంటే రష్యా వాళ్ళు మనతో కలిసిపోతున్నారు, మన రూపీ ఒక గ్లోబల్ కరెన్సీ అని మాట్లాడుతున్నారు. దాంతో వెస్టర్న్ మీడియా అంతా కూడా ఇవాళ కొత్త రకమైన కథనాలండి. ఈ మోదీ పుతిన్ కలిసి, అంటే భారత్ రష్యా కలిసి ఒక కొత్త ప్రపంచాన్ని వీళ్ళు సృష్టిస్తున్నారు, న్యూ గ్లోబల్ ఆర్డర్ని తీసుకొస్తున్నారు. ఇదే వీళ్ళ ప్లానింగ్. రేపు భారత్లో ఎలక్షన్స్ అయిపోయిన తరువాత ఇమీడియట్గా ఈ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. దీనివల్ల అమెరికా తీవ్ర స్థాయిలో నష్టపోతుంది, అమెరికా మేలుకోవాలి. అంటే పెట్రో డాలర్ అని చెప్పి వాళ్ళు మాట్లాడేవాళ్ళు, ఇవాళ పెట్రో రూపీ అని మారిపోయిందండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే రష్యా వాళ్ళ మీద వీళ్ళు శాంక్షన్స్ విధించారు. ఇంకా ఏ లెవెల్ అంటే జర్మనీ వాళ్ళు ఒక రిక్వెస్ట్ పెట్టారు నాటో దేశాలకు, ఇవాళ మనము రష్యా వాళ్ళ అసెట్స్ను ఫ్రీజ్ చేసాం కదా, ప్రతి ఒక్క దేశముతో రష్యా వ్యాపారం చేసింది, ముఖ్యంగా ఇరవై ఏడు దేశాలు కలిగిన యూరోప్ యూనియన్తో రష్యా వాళ్ళు ఎనర్జీ ఒప్పందాలు ఉన్నాయి. సో రష్యా వాళ్ళ డబ్బు అసెట్స్ అంతా కూడా మీ దేశాల్లో ఉన్నాయి కదా, ఈ యావత్ ఆస్తులను తీసుకువెళ్ళి మనం యుక్రెయిన్కి అప్పచెప్దాము, అప్పుడు యుక్రెయిన్ యుద్ధము చేయడానికి వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, పవర్ ఉంటుంది. అంటే రష్యా యొక్క మిత్రదేశాలు Saudi Arabia, United Arab Emirates, Iran వీళ్ళందరూ ఏం చెప్పారు, ఒకవేళ ఇలాంటి ప్రయత్నాలు మీరు మొదలు పెడితే రష్యాను టచ్ చేశారు అంటే మేమందరము తిరగబడతాము. ఎలా తిరగబడతాము అంటే మీ దేశాలకు చమురు అనేదే ఉండదు, ఆ లెవెల్లో దెబ్బ తగులుతుందని వీళ్ళందరూ మీకు ఈ జర్మనీ లాంటి దేశాలను బెదిరించారు. అంటే రష్యాకు చాలా పెద్ద సపోర్ట్ ఉంది అన్న నిజాన్ని వీళ్ళు ఓర్చుకోలేకపోతున్నారండి. ఎవరు? అమెరికా వాళ్ళ మిత్రదేశాలు. దాంతో ఇవాళ భారత్ ఒక క్రిటికల్గా క్రిటికల్ కంట్రీ అయిపోయింది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే రష్యా వాళ్ళతో మనకు ఉండే ఆయిల్ వ్యాపారం, మీకు నేరుగా వాళ్ళ కార్గోలు మీకు రెడ్ సీ దాటి ఒకవైపు రష్యా ఫ్లాగ్, ఇంకొక వైపు భారత్ ఫ్లాగ్, ఎవ్వరూ ఆపరు. ఎందుకు? వీళ్ళు ఈరాన్ యొక్క మిత్రదేశాలు. సో ఇలాగ మనకు గ్రీన్ సిగ్నల్ దొరికేసింది, అద్భుతంగా వ్యాపారాలు జరుగుతున్నాయి ఎక్కడ? ఈ ఆయిల్స్కి సంబంధించిన కార్గోల్లో. అలాగే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఏంటి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రూపేణా వీళ్ళు ఇండియన్ రూపీని ఒప్పుకున్నారు, ఇండియన్ రూపీతో వీళ్ళు వ్యాపారం చేయడానికి యాక్సెప్ట్ చేశారు. బంగారము మనము ఇండియన్ రూపీతోనే కొంటున్నాం. ఎక్కడ? యుఏఈలో. చూడండి, ఆల్ పవర్ఫుల్ కంట్రీస్ మెల్లమెల్లగా భారత్ వైపు రావడం.
అలాగే మనం యూపీఐ అన్నాం. ఎవరు? ఫ్రాన్స్లో ఇవాళ యూపీఐ ఉందండి. ఇరవై రెండు దేశాలు వాస్త్రో అకౌంట్స్ ఇవాళ ఓపెన్ చేశారు. అంటే మెల్లమెల్లగా భారత్తో వ్యాపారం చెయ్యాలి, దానికి ఇండియన్ రూపీ ఒక గ్లోబల్ కరెన్సీ, దీనిని వాడాలి, వాడితే మాకు లాభదాయకంగా ఉంటుంది, ఇండియన్ రూపీ ఒక ఇంటర్నేషనల్ కరెన్సీ అని చెప్పి ఇవాళ ప్రతి ఒక్క దేశము ఒప్పుకుంటుంది. ఒక సింగపూర్ అనండి, మలేషియా అనండి, మీకు ఇలాగ సౌత్ ఈస్ట్ ఏషియాలో ఏషియాలో ఉండే దేశాలంతా మన వైపు చూడడము అమెరికా వాడికి చాలా పెద్ద లెవెల్లో దెబ్బ. వాడు ఇవాళ వరకు చైనాను తన ప్రాథమిక శత్రువుగా చూస్తున్నాడు. రష్యా అన్నప్పుడు యుద్ధాలు, ఆయుధాలు, కానీ వ్యాపారము, ఎకానమీ, జీడిపి అన్నప్పుడు చైనా అనే వాడు చూశాడు. సడన్గా ఎక్కడి నుంచి భారత్ వచ్చిందో ఎవరికి అర్థం కావడం లేదు. ఇవాళ మన G D P eight point four percent సాధించిన ఒక దేశముతో వ్యాపారము చెయ్యడము మాకు ఆనందం, ఇందులో మాకు ఏ బాధ లేదు, ఏ కరెన్సీలో అయినా మేము వ్యాపారం చేయడానికి సిద్ధముగా ఉన్నామని ఒక అగ్రరాజ్యం రష్యా లాంటి దేశము చెప్పడము ఇవాళ చాలా పెద్ద వార్త అండి. వాళ్ళు ఏమంటున్నారు, ఇండియన్ రూపీ మా దగ్గర ఉంది, మేమేం చేసుకుంటామంటే వాళ్ళ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తాము, షేర్లు కొంటాం, బాండ్స్ కొంటాము, అలాగే వాళ్ళ ఫార్మా రంగంలో పెట్టుబడులు పెడతాం, మాకేంటి ఇబ్బంది, ఆ భారత్ ఇచ్చిన డబ్బు అంతా కూడా మేము ఆల్రెడీ వాడేసాము, సో పూర్తిగా మాకు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరేయి, ఆయిల్ బిజినెస్ అని మాట్లాడుతున్నాము, చాక్లెట్లు, బిస్కెట్లు, భారత్ నుంచి వస్తున్న మందులు, ఇదంతా కూడా మేము ఇండియన్ రూపీలోనే కొన్నాము కదా. ఇక్కడ ఏం జరిగింది, మనం ఇండియన్ రూపీ రష్యాకి ఇచ్చాము, రష్యా వాళ్ళు మళ్ళీ ఆ డబ్బుని మన దేశంలోనే పెట్టుబడులు పెట్టారు. అంటే ఆల్ అడ్వాంటేజ్ ఇండియా. ఇదంతా ఎలా జరిగింది? అమెరికా వాడి మూర్ఖత్వము. రష్యా మీద శాంక్షన్స్ అన్నాడు, వాళ్ళ అసెట్స్ను ఫ్రీజ్ చేస్తానన్నాడు. ఆల్టర్నేటివ్ మెథడ్ ఏమిటంటే ఇండియన్ రూపీలో మేము వ్యాపారము చేస్తాము, మాకు ఈ స్విఫ్ట్ అక్కర్లేదు, అమెరికా డాలర్ అక్కర్లేదు, ఇండియన్ రూపీ ఉంటే చాలు అని చెప్పి రష్యా వాళ్ళు చెప్పడము, రష్యా మిత్రదేశాలంతా కూడా భారత్తో కలిసిపోవడము, ఇది ఒక మేజర్ డెవలప్మెంట్ అండి. రేపు వీళ్ళేం మాట్లాడుతున్నారు అంటే డాలర్ పతనము ఖాయము, కొత్త రకమైన కరెన్సీ వస్తుంది, అది ఇండియన్ రూపీ అనండి, రూబల్ అనండి, లేదా బ్రిక్స్ కరెన్సీ అనండి, ఎలాగైనా కూడా భారత్ రష్యా ఈ మోదీ పుతిన్ కలిసి చాలా పెద్ద చేంజెస్ తీసుకురాబోతున్నారు. దీని ద్వారా అమెరికా మిత్ర దేశాలు హైయెస్ట్ లెవెల్లో వాళ్ళు నష్టపోతారు అని చెప్పి ఇవాళ ఆర్థిక నిపుణులంతా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఒక్కొక్క దేశముతో మనకు ఉండే వ్యాపారము మనం ఇండియన్ రూపీతో చేయడం మొదలుపెట్టాం. సో దీనిని ఇవాళ అమెరికా వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ముఖ్యంగా ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్ వీళ్ళందరూ కూడా ఇండియన్ రూపీని యాక్సెప్ట్ చేయడము పెట్రో డాలర్కి చాలా పెద్ద దెబ్బ.
ఇలా అమెరికా వాడు చేస్తున్న పొరపాట్లు, ఇంకా నువ్వు ఎన్ని పొరపాట్లు చెయ్యాలో చెయ్యరా, ఇదంతా భారత్కే అడ్వాంటేజ్గా ఉంటుందని చెప్పి ఇవాళ మనం మాట్లాడుకోవాలి. మరి ఈ వీడియోలో మనము మాట్లాడిన విషయాలు, India Indian currency next ten ఇయర్స్లో గ్లోబల్ కరెన్సీగా మారాలి, ఇదే మన ప్లాన్. ఈ ప్లాన్ మీద మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.